పదిహేడు వందల తొంభై రెండు ఫ్రెంచి విప్లవ సమయంలో విప్లవకారుల నినాదం ఒకటే: ప్రభుత్వాలన్నీ మనకు శత్రువులు, ప్రజలందరూ మనకు స్నేహితులు. అయితే కాలం పూర్తిగా మారిపోయింది. విప్లవ హేతువాద భావనలు అడుగంటిపోయాయి. మత భావనలు, సనాతన వాదనలు ఎక్కువైపోయాయి. సమాజం మీద ప్రభావం ఉన్న వారి ద్వారా స్వార్థపర వర్గాలు ప్రజల్లో అశాస్త్రీయ భావనలు, అబద్ధాల పునాదుల మీద నిర్మించిన వాదనలు ప్రచారంలో పెడుతున్నాయి. ఇందుకోసం సోషల్ మీడియాను, టెలివిజన్ను, సినిమాలను సాధనంగా వినియోగిస్తున్నారు. తాజాగా సినిమా నటుడు తాను తీసిన హరిహర మల్లు ద్వారా అటువంటి ప్రయత్నం చేసినట్టు వార్తలు వస్తున్నాయి. ఆ సినిమా నేను చూడలేదు. ఆ సినిమా మీద వచ్చిన కొన్ని వీడియోలను చూశాను. నాకు ఆ సినిమా చూడాలన్న పెద్ద ఆసక్తి కూడా లేదు. పవన్ కళ్యాణ్ మంచి నటుడు, ప్రజాభిమానం ఉన్న వ్యక్తి. కానీ ఆయన చేసే కోతి వడ్రంగం గురించి ప్రజలు క్రమంగా గుర్తిస్తున్నారు. హిందూ రాజులు ముస్లిం రాజులలో ప్రజలకు మేలు చేసిన వారున్నారు, కీడు చేసిన వారు ఉన్నారు. హిందూ రాజులందరూ మంచివారు అనటం, వారు సింహాసనం కోసం బంధువులను సోదరులను చంపలేదనటం సరికాదు. అయితే ముస్లిం రాజులలో ఈ వైపరీత్యం కొంచెం ఎక్కువ, అందులో సందేహం ఏమాత్రం లేదు. టర్కీ రాజవంశాలలో వారసుడైన యువరాజును తప్ప మిగిలిన రాజకుమారులను అందరినీ చంపివేయటం తరతరాలుగా వస్తూనే ఉంది. కొత్త రాజ్యాన్ని కొత్తగా రాజ్యానికి వచ్చిన యువరాజును ఆయన సోదరులు సవాలు చేయకుండా అలా చంపివేసేవారు. టర్కీ పాలకులు ఇండియాలో కూడా అదే చేశారు. అది ఒక ఔరంగజేబుకు మాత్రమే పరిమితం కాలేదు. ఆయన నిజానికి టర్కీ జాతికి చెందినవాడు కాకపోయినా వారి మార్గాన్ని అనుసరించాడు. అక్బరు తన కర్కశత్వం ద్వారా రాజపుత్రులను ఎంత భయకంపితులను చేశాడంటే, మొఘలుల సైన్యంలో చాలామంది రాజపుత్రులు అధికారులుగా చేరిపోయారు. వారి కుమార్తెలను సుల్తాను అంతఃపురంలో చేరటానికి ఆహ్వానం వస్తే వారు సంతోషించే స్థాయికి దిగజారిపోయారు. అయితే అక్కడక్కడా దానికి మినహాయింపులు ఉండేవి. నిజానికి మొఘలు సైనికులు కానీ, బిజాపూర్ సుల్తాను సైనికులు కానీ కిరాయి సైనికులు. వారిలో అత్యధికులు ఆరబ్బులు, పఠాన్లు, తురుష్కులు, ఆఫ్ఘన్లు, ఆఫ్రికన్లు, అబిసీనియన్లు. వారికి జీతభత్యాలు సరిగా అందేవి కావు. అందువల్ల వారు హిందూ రైతులను వేటాడి వెంటాడి పంటలను తగలబెట్టి భయభ్రాంతులను చేసి పశు సంపదను దోచి మహిళలను పిల్లలను ఎత్తుకుని పోయేవారు. ఈ ప్రజలు ఏ పాలకుని రాజ్యంలో ఉన్నా వారికి లెక్క లేదు. దోచుకోవటం ఒక్కటే పక్క. మార్పులేని తమ జీవితంలో విసిగిపోయిన రైతులు కూడా బందిపోట్లుగా మారేవారు. అయితే ఈ వ్యవహారం కేవలం ముస్లిం సైన్యాలకే పరిమితమైందని సినిమా చరిత్రకారులు నమ్మబలుకుతారు. మనందరినీ నమ్మమంటారు. ఇది శుద్ధ అబద్ధం. మనందరం చాలా గౌరవించే శివాజీ సైన్యం కూడా ప్రతి సంవత్సరం విచ్చలవిడిగా దోపిడీలు చేసేది. అయితే శివాజీ వ్యక్తిత్వ ప్రభావం ఆయన సైన్యం మీద ఉండేది. ముస్లిం పవిత్ర స్థలాల జోలికి కానీ, మహిళల జోలికి కానీ, పవిత్ర గ్రంథం జోలికి కానీ వారు పోయేవారు కాదు. శివాజీ సైన్యంలో కొండజాతి వారు, స్థానిక మరాఠాలు ఎక్కువగా ఉండేవారు. ఔరంగజేబులో కొన్ని మంచి లక్షణాలు కూడా ఉండేవి. ఇలా అంటే చాలామందికి చాలా కోపం వస్తుంది, కానీ వాస్తవాలు చెప్పడానికి నేను ఏమాత్రం సందేహించను. కానీ ఆయన మతద్వేషం ఆ మంచి లక్షణాలన్నింటినీ కప్పివేసింది. ఆయనకు సంగీతం, సౌందర్యం అంటే గిట్టదు. టోపీలు కుట్టి వాటిని తన కొలువులోని ఉన్నతాధికారులకు అమ్మి జీవనం సాగించేవాడు. వేల నేల మీద పులి చర్మం పరుచుకుని దాని మీదనే పడుకునేవాడు. మద్యపానాన్ని తన కొలువులో నిషేధించారు. తాను తన ప్రధాన న్యాయాధికారి ఇద్దరు మాత్రమే దేశంలో మద్యపానం చేయమని నమ్మేవాడు. అయితే ప్రధాన న్యాయమూర్తి ప్రధాన న్యాయం న్యాయాధికారి మద్యపానానికి అతీతుడు కాకపోవచ్చని గుసగుసలు కొలువులో వినిపించేవి. మోసం లేకుండా రాజ్యం చేయలేమని ఔరంగజేబు గట్టిగా విశ్వసించేవాడు. చివరిగా ఆయన మరణించినప్పుడు తలదిండు కింద ఒక పత్రం లభించింది. మీ కొడుకులను నీ కొడుకులను నీవు ఎప్పుడూ విశ్వసించవద్దు, రాజుల మాటలు నీటి మూటలు అని అందులో రాసి ఉంది. ఇది ఇది అంత్యదశలో ఔరంగజేబు మూటగట్టుకున్న పుణ్యం. ఆయన తన జీవితకాలంలో ఆయన చేసిన పాపాలన్నీ ఆయనకి మళ్ళీ విజిట్ చేశాయి. రాజకీయ కారణాలతో ప్రయోజనాలు ఆశించి చరిత్రను వక్రీకరించే కంగారు సినీ నాయ సినీ నటులు, రాజకీయ నాయకులు వారి మాటలను విశ్వసించి వారి వెంట నడిచే వారికి కొన్ని చారిత్రక వాస్తవాలు తెలియజేయడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇస్లాం సంస్కృతికి హిందూ సంస్కృతికి స్నేహం కానీ వైరం కానీ మొఘలులతో ప్రారంభం కాలేదు, వారితో అంతం కాలేదు. భారతీయ విద్వాంసులకు బాగ్దాద్ ఎప్పుడూ స్వాగతం పలికింది. వారిలో కొందరిని స్థానిక ఆసుపత్రుల్లో వైద్యులుగా నియమించుకుంది. సంస్కృత భాషలోని వైద్య గ్రంథాలను, ఔషధ శాస్త్రం, గణిత శాస్త్రం, తత్వశాస్త్రాలు, ఖగోళ శాస్త్రాలు, ఇతర సాహితీ గ్రంథాలను వారు అరబిక్ భాషలోకి అనువదించుకున్నారు. గణిత శాస్త్రం ప్రపంచంలో విప్లవం తెచ్చిన దశాంశ సంఖ్యామానాన్ని అంటే సున్నాను అరబ్బులు హిందువుల నుంచి తెలుసుకున్నారు. సూఫీ మతం భారతీయ ఆలోచనా ధోరణి వల్ల ప్రభావితమైంది. అలాగే భారతీయ ఆలోచన ధోరణి కూడా సూఫీ మతం వల్ల ప్రభావితమైంది. కేవలం ముప్పై సంవత్సరాలలో ఉత్తర భారతదేశంలో సువిశాల ముస్లిం రాజ్యం మహమ్మద్ గోరీ దాడి తర్వాత ఏర్పడింది. ఇది మన దేశము దేశపు బలహీనతను వెలుగెత్తి చాటుతోంది. పన్నెండు వేల ఆరు పదిహేను వేల పదిహేను వందల యాభై ఆరు పన్నెండు వందల ఆరు పదిహేను వందల యాభై ఆరు మధ్యకాలంలో ఢిల్లీలో మాత్రమే కాకుండా అనేక హిందూ ముస్లిం రాజ్యాలు దేశంలో విలసిల్లాయి. భారతదేశంలో తొలి తురుష్కులు పాలన ప్రధానంగా మత గురువుల పాలన మాదిరిగానే జరిగింది. కొందరు సుల్తానులు తాము బాగ్దాదు లేక కైరోలోని ఖలీఫాల ప్రతినిధులమని చెప్పుకునేవారు. అయితే కొందరు పాలకులు మత గురువుల జోక్యాన్ని సహించేవారు కాదు. హిందువులు జిజియా పన్ను కట్టాల్సి ఉండేది. పౌరపాలన, భూమిశిస్తు వసూలు హిందువుల చేతిలోనే ఉండేవి. పాలకుని వ్యక్తిత్వం బట్టి ప్రజలపై పన్నుల భారం ఉండేది. మొదట హిందువులకు దూరంగా ఉన్న ముస్లింలు క్రమంగా గ్రామాలకు విస్తరించారు. మత మార్పిడులు, మతాంతర వివాహాలు మొదలయ్యాయి. ముస్లింలు భారతీయ భాషల్లో మాట్లాడటం ప్రారంభించారు. ఒకరిపై ఒకరు అపనమ్మకాన్ని వీడారు. సామాన్యుడి స్థాయి నుంచి ఏలిన దర్బారు వరకు భారతీయుల ప్రభావం ముస్లింలపై పడింది. ఈ విషయాన్ని సినీ చరిత్రకారులు గుర్తించాలి. హిందువుల పాలనలో సంభాషించటానికి హిందువులు పాలకులతో సంభాషించటానికి అరబిక్, పర్షియన్ భాషలు నేర్చుకున్నారు. పదమూడవ శతాబ్దం నుంచి ఉమ్మడి వాడుక భాషగా ఉర్దూ అభివృద్ధి చెందింది. బెంగాల్లో పదిహేనవ శతాబ్దం చివరి కాలంలో అభివృద్ధి చెందిన సత్యపీర్ అనే సాంప్రదాయం ఇప్పటికీ సజీవంగా ఉంది. అంటే రెండు మతాలకు చెందిన వారు కలిసి ప్రార్థన చేస్తారు. ముస్లిం ప్రభావం వలనే హిందూ స్త్రీలు కూడా పరదా ధరించడం అలవాటయ్యింది. హిందూ ముస్లిం సమాజాల్లో బహుభార్యాత్వం సర్వసాధారణం. కేవలం ముస్లింలకు మాత్రమే ఈ బహుభార్యాత్వం పరిమితమని చాలామంది ఇప్పుడు కూడా నమ్ముతుంటారు. అది సరికాదు. విజయనగర రాజులు ఎందరో భార్యలను చేపట్టేవారు. సుల్తానులు వారి దర్బారులోని వారికి పెద్ద జనానాలు ఉండేవి. జనానా అంటే స్త్రీల సమూహం. యుద్ధంలో విజయం అసాధ్యమని తెలిసినప్పుడు ఈ భార్యలను తమ సంతానాన్ని చంపటం కానీ, చంపించటం కానీ, స్వయంగా చనిపోయేలా చేయటం కానీ పాలకులు ప్రోత్సహించేవారు. భారతదేశంలో సంస్కర్తలు ఒకరికొకరు పొసగని మతాలు, భిన్న అభిప్రాయాల మధ్య కొంతమేర సామరస్యాన్ని సాధించగలిగారు. పర్షియా దేశపు సూఫీ జ్ఞానుల ప్రభావం ఇండియాలో భక్తి ఉద్యమం విస్తరించడానికి తోడ్పడింది. సమాజాన్ని ఆవరించి ఉన్న జడత్వాన్ని వదలగొట్టి పరస్పర ద్వేషంతో నడుస్తున్న ప్రపంచంలో ప్రేమ సామరస్యాల విలువను తెలియజెప్పడమే భక్తి ఉద్యమ లక్ష్యం. రామానుజులు, రాయదాస్, కబీర్, నామదేవుడు, గురునానక్ ఈ ఉద్యమంలో ముఖ్యులు. రాముడన్నా రహీము అన్నా ఏ పేరుతో పిలిచినా ఆరాధించిన దేవుడు ఒక్కడే అన్న కబీర్దాస్ వ్యర్థమైన క్రతువులను, తపోవాద తపో సాధనలను నిరసించాడు. గురునానక్ వేదాలను, కులాలను, విగ్రహారాధనను వ్యతిరేకించారు. అయినా గురునానక్ బోధనలు సర్వజనామోదం పొందాయి. అది నానక్ సమకాలీకులను నిజానికి ఆశ్చర్యపరిచింది. వల్లభాచార్యులు, శ్రీ చైతన్యులు కృష్ణ భక్తిని ప్రచారం చేశారు. కులరహిత సమాజం కోసం కృషి చేశారు. నిమ్నజాతి హైందవులకు వైష్ణవ సమాజం బాసట ఇచ్చింది. అందువల్లనే వారు ఇస్లాం మతం వైపు మళ్ళీ పోలేదు.
ముస్లిం పాలకుల కాలంలో దేశంలో ప్రాంతీయ భాషలు రాజాదరణకు నోచుకున్నాయి. ఇది ఒక గమనించాల్సిన అంశం. పదమూడు పదహారు శతాబ్దాల నడుమ కాలంలో భారతదేశం అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండేది. దేవగిరి, ద్వారసముద్రం, వరంగల్, మాబార్ల నుంచి అపార సంపదను ముస్లిం పాలకులు దోచుకుపోయారు. విదేశీ వాణిజ్యం ద్వారా ఇండియా అతి త్వరగా కోలుకుంది. మూడు వందల రేవుల ద్వారా వర్తకం జరిగేది. రాజధాని పౌరులందరూ బంగారు ఆభరణాలు ధరించేవారని పర్షియా యాత్రికుడు అబ్దుల్ రజాక్ వర్ణించారు. ఈస్ట్ ఇండియా కంపెనీ మాదిరిగా మొఘలు రాజులు సంపదను దోచుకో దోచుకుపోలేదు. వారు ఇండియాలోనే స్థిరపడ్డారు. అయితే మొఘలులకు ముందున్న ముస్లిం రాజుల పరిస్థితి వేరు. వా వారి వారు ప్రధానంగా దోపిడీకి వచ్చిన వారే. మన అభినవ వీరమల్లుడు ప్రతాప్ పవన్ కళ్యాణ్ రెండవ భాగంలో కోహినూర్ వజ్రాన్ని సాధించి ఇండియాకు తెస్తాడని ఆశిద్దాం. సిరాజుద్దౌలా నుంచి ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు అపారంగా సంపద దోసుకున్నట్టు డార్లింపుల్ తన చారిత్రక గ్రంథంలో గ్రంథస్థం చేశాడు. అది చదివితే ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఇండియాలో అంత సంపద సృష్టించబడిందా? ఈ సంపదను బ్రిటిష్ వారు ఎంత తేలిగ్గా దోచుకుపోయారు? ఈ దోచుకుపోవటానికి ఇక్కడ ఉండే బ్యాంకర్లు, బ్యాంకర్లు అంటే ఏ ఏ కులానికి చెందిన వాళ్ళు మనం ప్రత్యేకంగా చెప్పలేదు, ఏ విధంగా దోహదం చేశారు, ఈస్ట్ ఇండియా కంపెనీకి ఏ విధంగా ఫైనాన్స్ చేశారు, ఇవన్నీ చరిత్ర తవ్వితే చాలా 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 లోతులు లోతుపాతులు బయటకు వస్తాయి. ఇదేంటంటే ఒక భావోద్వేగ అంశంగా మారిపోయింది కాబట్టి లోతులను తరచు లోతులలోకి వెళ్లకుండా నేను పై పైన విషయాన్ని చెప్తున్నాను. ఏ విధంగా పుస్తకాల్లో కూడా దాన్ని మార్చేస్తున్నారు టెక్స్ట్ బుక్కుల్లో అనేది కూడా పరిశీలిద్దాం. ఢిల్లీ సుల్తానులు మొఘలుల కాలంలో ప్రజలపై జరిగిన హింసాకాండను ఎన్సీఈఆర్టీ ఎనిమిదవ తరగతి పాఠ్యపుస్తకాల్లో పనిగట్టుకుని చేర్చినట్టు ప్రచారం జరుగుతుంది. బాబరునామా, అక్బరునామా ఆధారంగా ఈ హింస గురించి సమాచారాన్ని పాఠ్యపుస్తకాల్లో చేర్చినట్లు అధికారులు చెబుతున్నారు. తురుష్కులు, మొఘలులు, ఆఫ్ఘన్లు తమలో తాము జరుపుకున్న జరుపుకున్న యుద్ధాలలో కూడా హింసను మితిమీరి ఉండేవి. రెండు ప్రపంచ యుద్ధాలలోనూ విపరీత జననష్టం జరిగింది. తరువాత కూడా చాలా దేశాలపై సామ్రాజ్యవాద శక్తులు జరిపిన దాడుల్లో లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడైనా ప్రజలకు ఫ్రెంచి విప్లవ కాలం నాటి భావజాలం గుర్తుకు వస్తుందేమో తెలియదు. గుర్తుకు వచ్చే అవకాశాలు చాలా తక్కువ. మళ్ళీ ఒకసారి పదిహేడు వందల తొంభై ఆరు ఫ్రెంచి విప్లవ సమయంలో విప్లవకారుల నినాదం ఒక్కటి: ప్రభుత్వాలన్నీ మనకు శత్రువులు, ప్రజలందరూ మనకు స్నేహితులు. అంటే రాజ్యహింస అనేది అధికార యంత్రాంగంలో చాలా బలంగా బలంగా పనిచేసేది. హింస లేనిదే ప్రభుత్వం లేదు. ప్రభుత్వం హింసకు ప్రతినిధులు పాలకులే. వారు హిందూ పాలకులు కావచ్చు, ముస్లిం పాలకులు కావచ్చు. వారిని విభజించి చూడటం అనేది హ్రస్వదృష్టి అవుతుంది. అది పూర్తి అవగాహన లేని వారు చేసే పని. మన సినిమా చరిత్రకారులు, సినిమా నటులు, కొత్తగా రాజకీయాల్లో ప్రవేశించిన వాళ్ళు రకరకాల నెరేటివ్స్ నెరేటివ్స్ను ప్రజల్లోకి నెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఇదంతా రాజకీయ ప్రయోజనాలను ఆశించి చేస్తున్న పని అని బుద్ధిజీవులందరికీ, ఆలోచన పరులందరికీ తెలుసు.